సత్తనని బాగా బాధపడుతున్నావు బిడ్డ నీవు. ధరణిలో వెయ్యన్లు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. ధరణిలో వెయ్యన్లు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారసుతాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు, బంధుజాలము నిన్ను బతికించుదురలేరు. బల పరక్రమమేమి పనికి రాదు. అబ్బా తీగరాగవు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నను తుదకు గోచి మాత్రం బెవడు కొంతబోడు. మనిషి అనేవాడు భూమి మీద బతికున్నంతసేపే బంగులా.
ఎట్లయితుంది కానీ ఇక నేను పోతా ఇప్పుడే మా బావ రమ్మన్నాడని అంటే నాతో ఏ పని కలిగిందో ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోతానా అని ఆ నింబోలు మంత్రి ఆగో ఎట్లా బయలుదేరి వస్తున్నాడు.
దా దా పోందా.
నింబోలు మంత్రి ఎట్లా వస్తున్నాడు? గుంపు గుంపు సింతల్లా నేరియాలో, గుంపు సింతల్లా నేరియాలా,
గుంపు గుంపు చింతల్లా నేరియాల,
ఆ గుంపు గుంపు సింతల్లా నేరియాలో, అగో నెత్తి మీదకి పొద్దచ్చే నేరియాలో,
ఎడ్ల నిడవ చిన్న నేరియాల,
అగో నెత్తి మీదకి పొద్దచ్చే నేరియాలో, ఎడ్ల నిడవ చిన్న నేరియాలా,
బండికి రెండెడ్లుండే నేరియాల,
బాసక్క బండుండే నేరియాలో, బండికి రెండెడ్లుండే నేరియాలా,
నేరియాలో సూరి కింద నిలబడితే నేరియాల,
ఆ పిల్ల చూసే చూపులకు నేరియాలో, సుఖపడ్డ సూర్యుడాయ నేరియాలా, నేను అడ్డబట్టు పెట్టుకొని నేరియాలో, అరుగు మీద నిలబడితే
నేరియాల,
పిల్ల చూసే చూపులకు నేరియాలో, అడ్డబొట్టే అడ్డమాయ నేరియాల.
గుంపు చింతల్లా నేరియాల, గుంపు చింతల్లా నేరియాల.
చల్. ఆ నింబాల మంత్రి ఆగో సరాసరి బావ ఉన్న బేడి కచ్చిరి కాడికి వచ్చిండు అయ్యా నింబాల మంత్రి.
ఏ ఆ రామ
బావయ్యా బావల్లో బావల్లో దగల్లా బావల్లా
బావల్లో బావల్లో దయగల్లా బావల్లా
బావల్లో బావల్లో దగల్లా బావల్లా
బావల్లో బావల్లో దయగల్లా బావల్లా
అయ్యో దగల్లా బావల్లా శవగల్లా బావల్లా
దయగల్లా బావల్లా శివగల్లా బావల్లా నీకన్నా ఎక్కువ
అయ్యో నీకన్నా ఎక్కువ అయ్యో నాకెవ్వాలున్నారు, అయ్యో నాకన్నా ఎక్కువ
నాకెవ్వారున్నారు, నాకన్నా ఎక్కువ
నీకెవ్వాలున్నారు.
నీకెవ్వారున్నారు.
చెప్పేటి మాటలు శవనందు పెట్టావు.
చెప్పేటి మాటలు చెవునందు పెట్టావు.
ఆ బావయ్యా ఎందుకొరకు పిలిచిన మాట ఏం పని కలిగింది బావా?
ఆ నింబాల మంత్రి వచ్చి ఓ బావా అనను పిలిపించిన కారణమేందో చెప్పు అనంగానే నింబాల మంత్రిని కళ్ళ చూసిన మరీక మహారాజు ఏమి రోరి బావ మరది బావ మరది
ఏమి రోరి బావమరిది బావమరిది,
ఏమి రోరి బావ మరది నింబాలి,
ఏమి రోరి బావమరిది నింబాలి,
నేను ఒక్క మాట చెప్పుతున్నా బావ మరది,
నేను చెప్పుతున్నా బావమరిది,
బావయ్యా
నా మాట మనసందు అట్టు నింబాలి,
నా మాట మన సందు పెట్టు నింబాలి,
ఏమైంది?
నేను అనవయ్య నాది మాట నింబాలి,
రాని మాట నింబాలి,
ఇక నువ్వు ఆలకించరోరి బావ మరది,
నువ్వు వాళ్ళకింత రోరి బావమరిది,
ఇక నువ్వు ఆలకించరోరి బావ మరది.
అయ్యో నువ్వు వాళ్ళకింత రోరి బావమరిది.
నీ తోడ పుట్టింది నీ కూడా పెరిగింది నీ చెల్లె బాలవతి. ఓ నాదా, మన కడుపు లోపల సంతాన బలం లేదు నాదా. ఆరు ఏడు పదమూడు సంవత్సరాలైతుంది మనకు కళ్యాణమాయి. కొడుకులైతే బతుకుతనాదా బిడ్డలైతే బతుకుతనాదా అని నీ చెల్లె మాట వలుకుతున్నది రా. ఇన్ని రోజుల బట్టి మీ చెల్లె పూజలు చేసింది, మీ చెల్లెకు ఏ దేవుడు రాలేదు, సంతాన బలం ఇవ్వలేదు. కాబట్టి ఆ పూజలకేదో నేనే బయలుపోతున్నా, మళ్ళా నేను వచ్చేదాకా కదరా బాబా మరది.
అయ్యో నేను రాకగలరా బావమరిది,
ఈ రాజ్యం నువ్వేలవాలే నింబాలి,
ఈ రాజ్యం నువ్వు ఏలవాలే నింబాలి,
నేను బావయ్యా
ఈ దేశం నువ్వేలవాలే బాబా మరది.
ఈ దేశం నువ్వు ఏలవాలే బావమరిది.
వారం రోజులకు వచ్చేది తెలియదు, పదిహేను రోజులకు వచ్చేది తెలియదు, నెలకు వచ్చేది తెలియదు, ఆరు నెలలకు వచ్చేది తెలియదు. నేనొచ్చేదాకా దాన ధర్మాలు బంధు పెట్టద్దు. దానమే మూడు లోకాలకు వెలుగు. మనం ఈ జన్మకు దానం వేసుకుంటా వచ్చే జన్మ కక్కరికి వస్తదిరా. నేనెట్ల రాజ్యమేలిండో నువ్వు గట్ల రాజ్యమేలాలే, నాకచ్చిన పేరు నీకు రావాలే. నువ్వు దాన ధర్మాలు లేకున్నా గాని నా పేరు మాత్రం పోగొట్టద్దురా నింబాల మంత్రి.
బావయ్యా నేను రాజ్యమేలాలంటే నాతో అవుతుందా బావయ్యా?
కూసో ఇక. ఇగో సుంకర మల్లన్న ఉంటాడు బందుకు, నీకేమైనా కట్టమా తింతో అని చెప్పుకో.
అయినా బావయ్యా ఇలా నా రాజ్యం దేశం పోయే మీ పంచాన బతుకుతున్నా.
శివ శివ,
నేను రాజ్యం దేశం వెళ్తానా బావయ్య? నీ ముందట నేను ఎంతటోని
నేను కూడా సుంకర మల్లయ్యకు రాజ్యం అప్ప చెప్పుతానని మీ చెల్లెతోని మాట వలికిన. ఏదయ్యనాదా మట్టి పనికి ఇంటోడు కావాలని మీ చెల్లే చెప్పిందిరా.
అట్లనా
నాదా పరాయోని చేతుల రాజ్యం పెట్టిపోతే రాజ్యం ఆగమైతది. నా అన్నగాడు లేడా, నా అన్నగాన్ని కచ్చీరు కచ్చీరు మీద కూకుంటా పెట్టువా అని నీ చెల్లె చెప్పబడికి నేను వినిపించిన. నేను వచ్చేదాకా మాత్రం రాజ్యం పైలము దేశం పైలము, నీ చెల్లెరాదు అద్దాల మేడల్లో పూజలు చేస్తది. నేను మళ్ళా తిరిగి వచ్చేదాకా ఈ రాజ్యం లోపల ఉన్న ప్రజలందరూ నేను పోంగ ఎంత సంబరంగా కూర్చోనున్నారో, మళ్ళా నేను వచ్చి నువ్వు కచ్చీరు దిగదాకా వీళ్ళు అంతే సంబరంతో ఉంటారా నింబాల మంత్రి. ఇంటనవా?
బావయ్యా? నీ పెద్ద నోట నువ్వు అనుడేంది? నేను నీ బామ్మార్దిని కాబట్టి నీ మాట పోతే నీ మనసు ఎంత బాధపడుతుందో, కానీ రాజ్యం వెళ్తా. అయితే ఈ ప్రజలందరినీ ఒక్కరు కూడా లేచిపోకుండా ఉంచాలా?
నేను మళ్ళా తిరిగి వచ్చేదాకా వీళ్ళు ఇట్లనే ఉండాలి. నేను ఏలినప్పుడు వీళ్ళంత సంబరంగా ఉన్నారో మళ్ళా నువ్వు కచేరి దిగదాకా వీళ్ళు అట్లే ఉండాలి.
నీకెందుకు బావా?
ఏం చేస్తావు?
నేను ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి ఎవ్వరు కూడా పోనయ్యా.
ఏం చేస్తావురా మరి?
అక్కడ తొవ్వున్నదా మూడు బాటల కాడ, ఆ తొవ్వ కాడ సర్కార్ కంపేత్తా, ఈ మూల కింద సర్కార్ కంపేత్తా.
ఉంది ఉంది.
అస్సలు మెయిన్ గేటు కాడ మంచిగా కట్టె పట్టుకుని కావాలి కూర్చుంటా పో.
ఇవేమన్నా బర్రా గొర్రా మరి కాపాడేందుకు?
ఒక్కరు పోతే పట్టుకో, ఎట్లా పోతారో సుత్తా.
నువ్వు కంపేసినాక ఏడబోతుందిరా.
మరి ఎట్లా పోడు?
నోరు మంచిదైతే ఊరందరూ చుట్టాలే అవుతారు. మన నోరు మంచిదైనాక వీళ్ళెక్కడికి పోతారు? మాటతోని మెప్పియాలి అని కంపేసి కట్టెబట్టుకొని కాపాడుతానంటున్నావురా. రాజ్యం బయలము దేశం బయలమా అని సుంకర మల్లయ్యను బందుకు నిలబెట్టిండు. బావమరిదిని కచ్చేరి మీద కూకుండా పెట్టిండు అమరీక రాజు.
కూర్చోవన్నా? అవలాల బాగా రోజులైంది కచ్చేరి కూర్చోక, ఎట్లనో ఏమో గన్న ముందుగాల ముందుగాల కుర్చీ కింద మొక్కాలి.
బాగా తొలగకు.
నాటిక మంచిగా
రోజు నా ఇంటి వేసిన బాపతి కాడ వేయపోతుందా? ఊగుడే వేసిన ఊగుడే
కొత్త కొత్తగా ఎట్లుంటుందేమో అని అవగాహన అన్నా.
మంచిగానే ఉంటది.
ఇక నేను ఎక్కుతానని అవలా జరేమనుకోకరి.
ఏంటిదిరా నీ
కనకపు సింహాసనం మీద సునకాన్ని గూకుండా పెడితే ఎట్లా గూకుంటదో నువ్వు గట్ల గూకున్నావురా. బంగారు కురిసెల కుక్కను గూకుండా పెడితే ఎట్లా గూకుంటుందో గట్ల గూకున్నావు.
ఇట్లా కదా
గట్ల కాదయ్యా.
అమరసూల పట్నంలో నా ఇజ్జద్దిత్తావురా.
అశ్విని అశ్విని అవగాహన ఇట్లా వస్తుంది కదా.
సక్క గుసో.
నాకు తెలియదా?
అక్కడ అక్కడ బట్టికాడ కూకున్నట్టేనారా కూకుడు?
నాకు తెలియదా బావా? నీకెందుకు కాదు, నీ నాకు కూర్చుంటారా నువ్వు అంటున్నావు బావా? నీకు తెలియదా?
మరి మంచి గుస.
నీ గమ్మతి కూర్చుంటా, నీకెందుకు పోయి
ఓకే రాబాయి. ఆడు తెనాలి రామలింగ చచ్చిపోయేటప్పుడు కూడా దిగుట్ల కాలు పెట్టి చచ్చినట్టు ఇక నువ్వు కూడా కుర్చీల మీద కాలు పెట్టి సత్తావు.
ఇట్లా కదా కూర్చుండు.
గట్ల కూకుంటారా పిచ్చి ముండ కొడుక.
అశ్విని
రాజు ఎవరో హుందాగా కూకోవాలి. రాజు అంటే రాజు లెక్కనే ఉండాలి.
ఎట్లా కూర్చుంటారా మరి?
ఇక నువ్వు ఎట్లా కూర్చోరని ఎవరు
ఓరి వారి మళ్ళీగా గట్ల గట్లగా చేస్తాను కురిసి
ఇక నీ కుకుడుకి
ఏ ఇట్లా కూర్చో, ఇక చక్కగా పోతుంది.
ఏంటిది ఏ తోవా
నీ తొవ్వ ఇది బరబరి సెట్ అయింది.
వీళ్ళొక్కరు కూడా ఇంటికి కోరిక ఇట్లా కూకుంటే నువ్వు
నీ అవ్వ నాకు కూర్చుని రాకుంటా అర్ర మీరు ఇక చూసుకో.
హుందాగా కూర్చోవాలి.
ఏదో చూద్దాం చూసిన. హే భాష
అబ్బా ఫెయిల్
అయ్యో ఇక్కడనే కనబడరు ఈ పంతనం అంతా.
నీ పని
పంచవద్దు నీ పంచలే నీ పంచ
ఎవరకు ఇక నీ పంచ కింద పడదు, నా పంచాడు పడతావు.
ఆయనకు కూడా లేదు పంచే.
బావా నీకే బాధలే పోయిగా.
ఇక నేను పోతాను. సరేనన్నాడు అమరీక మహారాజు బావమరిదికి రాజ్యం అప్ప చెప్పి వారి ఉండే భవనాలకు వచ్చిండు అమరీక రాజు. బామా ఓ బామా బాలవతి దేవి, నీ ఇష్ట ప్రకారమే నీ యొక్క అన్నగానికి రాజ్యం అప్ప చెప్పిన. ఇక నేను పూజలకు పోతున్నా, నేను వచ్చేదాకా రాజ్యం బయలము దేశం బయలము ఇంటికాడ నువ్వు పూజలు చేయవా అని అమరిక మహారాజు ఎట్లా బయలుపోతున్నాడు భగవంతుని పూజల్లో ఎట్లా పోతున్నాడు? పొడస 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 పొద్దు వడసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వడసరా నాగులో నాగమలే దారిలో, పొడస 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 పొద్దు వడసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వడసరా నాగులో నాగమలే దారిలో, పూస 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 పూలు పూసరా నాగులో నాగమలే దారిలో, పూలు పూసరా నాగులో నాగమలే దారిలో. చలో కాస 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 వెన్నెలగాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెలగాసే నాగులో నాగమలే దారిలో. చలో కాస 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 వెన్నెలగాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెలగాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెల్ల వెలుగులోన ఎవరు పోతారో నాగులో నాగమలే దారిలో, ఎవరు పోతారో నాగులో నాగమలే దారిలో,
వెన్నెల్ల వెలుగులోన ఎవరు పోతారే నాగులో నాగమలే దారిలో, ఎవరు పోతారే నాగులో నాగమలే దారిలో.
దండువాడు రాజ్యాన రాజు పోతాడో నాగులో నాగమలే దారిలో, రాజు పోతాడో నాగులో నాగమలే దారిలో,
దండివాడు రాజాన రాజు పోతాడో నాగులో నాగమలే దారిలో, రాజు పోతాడో నాగులో నాగమలే దారిలో.
రాజ్యాన రాజు అమరీక మహారాజు బయలుదేరి ఏనాడు పోతున్నాడో ఇక తిరుపతి తీరంగము తిరిగిన వాటేనా,
తిరుపతి శ్రీరంగము తిరగన మాటేనా,
తిరుపతి తీరంగము తిరిగిన వాటేనా,
తిరుపతి శ్రీరంగము
ఓనంది మహానంది రా తిరిగిన వట్టేనా.
మహానంది రా తిరగన వట్టేనా.
తిరుపతి శ్రీరంగము ఓనంది మానంది కాశీ గయ విమలవాడ యాత్రలు తిరుగుతున్నాడు కానీ ఏ దేవుడు మెచ్చి సంతానం ఇస్తలేకపాయే. కాశీదాకను విండుకై ముద్ద కలిపిండు, ఢిల్లీ దాకను విండు ఢిల్లీలా దేవస్తంభం ఎత్తిండు మరి మహారాజు. ఒక గురుడు మెచ్చి వరమోడి కడతలేడు, పలగురుడు మెచ్చి బలం ఇస్తలేడు, సాంబశివుడు మెచ్చి సంతానం ఇస్తలేకపాయే. ఓ భగవంతా, నా భార్య బాలవతి పూజలు చేసినా ఏ దేవుడు రాలేదు, సంతానం ఇయ్యలేదు. నేను పూజలు చేసినా ఏ దేవుడు వస్తలేడు, సంతాన బలం ఇస్తలేడు. ఎవరు ఏని పాపము మేమేమి చేసినాము దేవుడా? భగవంతా, మా కడుపు లోపల కొడుకులు పుట్టే యోగ్యత లేదా, బిడ్డలు పుట్టే యోగ్యత లేదా? నా భార్య బాలవతి తాగే బౌళ్ళల్లో మన్నే పోసిందో, తినే ఇస్తారులు తీసి పారేసిందో, గూళ్ళు దొంగలించి గుమ్ములకు నిచ్చెనలేసి పెరిగే పిలగళ్ళను ఎత్తే కొట్టిందో, నడిచేతో వల్ల కంపే కొట్టిందో, ఈ జన్మకు మా కడుపు లోపల కొడుకులు లేకపాయే, బిడ్డలు లేకపాయనా అని ఇక రాజు మరి ఇక రాజు దేవుడా,
రాదు అమెరికా రాదు ఓ దేవుడా,
ఇక అడవిలో పోత ఉండు నారాయణ.
అడవిలోన పోత ఉండు నారాయణ.
అడవి లోపల ఏనాడు పోతున్నాడో ఏడు బద్దులైతున్నది, ఏడు మాపులైతున్నది, కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర రాదు. నల్లంగున్న బండకు నరుడాని మొక్కుతున్నాడు, తెల్లంగున్న బండకు దేవుడాని మొక్కుతున్నాడు, పచ్చని వృక్షాల కొట్టి పందిరేసి నోముతున్నాడు మరి మహారాజు. ఎందునా ఏ దేవుడు సంతాన బలమీయక అడవి లోపల వస్తుంటే అవలాల భూమితోడ పుట్టింది కారుణాళ్ళ పుట్ట కంచల్ల మర్రి వృక్షము. ఆ మర్రి చెట్టు కింద ఏడు కానాల పుట్ట కనబడుతున్నది అమెరికా రాజుకో. ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినా ఏ దేవుడు రాలేదు, సంతాన బలమీయలేదు. ఇక ఆఖరి పూజ ఈ పుట్ట మీద నేను వరగాలు తపస్సు బట్టి పూజలు చేస్తా, పుణ్యాత్ముడాని పురుగే కుట్టని, పాపాత్ముడని నన్ను పామే కుట్టని అని. మరి పుట్టల్లో పుట్టింది రేణుక ఎల్లమ్మ, శివునికి చిన్న బిడ్డ, శివునల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌన్లాడి బిడ్డ గడసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. ఓ తల్లి రేణుక ఎల్లమ్మని ఎల్లమ్మని తలుసుకు అని భగవంతా లోకాల శంకర ఎక్కడున్నావు తండ్రి? గరుడ కంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యానంద పులి చరమాంబరధర చరమాంబరధర అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణువు కలతా ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ సారడు నీళ్లు వస్తే సంతోషపడే స్వామి జంగమయ్యా. జం జం జముడి కకిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలాది పరాశక్తి లోకమాత భవాని భక్త చింతమని ప్రవరాంబ శాంభవి. ఓ తల్లి పార్వతమ్మ, నువ్వు ఆడదానివే, నా భార్య ఆడదే, ఆడదాని మనసు ఆడదానికి తెలియదా తల్లి? నీ కడుపు లోపల కొడుకులు ఉండంగా నువ్వు బిడ్డని కన్నవు, నా భార్య కడుపు లోపల ఒక్క కొడుకు లేడు, ఒక్క బిడ్డ లేదా అని పుట్ట మీద పూజలు చేస్తున్నాడు అమరీక రాజు.
సీతాల వర్గాన్ని ఒకటి రాదన్నది.
ఒక్క నెల, రెండు నెలలు, మూడు నెలలు గడిచిపోతున్నది. వీళ్ళ సంగతి ఎట్లుండంగా అమరసూలపట్నం లోపల నింబాల మంత్రి మర్యాద ఎట్లున్నదో.
రాజ్యాన రాజు అమెరికా మహారాజు సంతానము కొరకు పూజల కొరకు సేవల కొరకు వేయిన రాజు అమెరికా రాజు.
అడవి లోపల పూజ చేస్తాడు.
ఆగు అడవి లోపల తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ గయ్య మరి యమలవాడ యాత్ర తిరిగిండు. ఎన్ని దేవతల పూజలు చేసినా, ఎన్ని మొక్కులు పెట్టినా, ఎన్ని వ్రతములు పట్టినా ఒక గురుడు మెచ్చలేదు వరమోడి గట్టలేదు, పల గురుడు మెచ్చలేదు పలమోడి గట్టపాయే. తిరిగి తిరిగి వశకాంతుడాయి మరి ఆ రాజు వచ్చేతో లోపల ఒక్క కరుణల్ల పుట్ట కంచర్ల మర్రి ఆగో ఊడాల మర్రి కింద మరి ఏడు కానాల పుట్టకాడ ఆగో తపస్సు పడుతున్నాడు అయ్యా అమెరికా రాజు. ఆగో దినమంటే ఒక్క రోజు, పక్షం అంటే వారం రోజులు, మాసం అంటే ఒక్క నెల రోజుల పొద్దయితున్నది. ఆగో పూజల సేవలు చేస్తున్నాడు, భగవంతుని మర్తలేడు. మరి ఆత్మ లోపల భగవంతాను ఎక్కడున్నావు తండ్రి, మా కడుపు లోపల ఒక్క కొడుకునన్న ఒక్క బిడ్డనన్న ఓడిగట్టివా అని ఆగో పూజల సేవలు చేసుకుంటా మరి ఆ పుట్టకాడ ఉండని అడవి అద్దోన పడివి లోపల అతని సంగతి ఆ చోట ఉండంగా ఇక్కడ మరి ఆ మనసుల పట్టం లోపల ఆ నింబాల మంత్రి ఏ రాజ్యం రో ఎలుతా ఉన్నాడు, రాజ్యం రో ఎలుతా ఉన్నాడు. ఎలమనా ఎండి వసై ఎలమనాకు దానమన్నాడా, కుడినా బంగారము బంగారం వసుకొని ప్రజలకు దానం అన్నాడా, దానమూలు ఎత్త ఉన్నాడా.
ఎలవలకు
ఏలు పౌడి మంటాలు పట్టనా రామచరామ రామ.
పౌడేమంటాలు పట్టనా రామ రామ.
ఇక అట్ల కొన్ని రోజులట ఓ దేవుడు,
అట్ట కొన్ని రోజులాయే ఓ దేవుడు,
ఇక రోజులే గడవట్టే నారాయణ.
రోజులన్న గడవట్టే నారాయణ.
మా బావోవంగా ఏమని చెప్పిండు, సంతానం కొరకు ఓవంగా బామ్మార్ది నింబాల మంత్రి అమరసూల పట్నము ఆ రాజ్యం దేశం పైలమని చెప్పిండు కాబట్టి మా బావ పేరు కాపాడిన ఒన్ని కావాలనాని ఆ అన్న మాట తప్పకుండా వద్ద వాడకుండా రాజ్యం పరిపాలన చేస్తున్నాడు నింబాల మంత్రి.
వారం రోజుల వరకు భార్య అదికి వచ్చింది. ఆగో ఆ నింబాల మంత్రికి అట్లా మరి ఒక్క నెల రోజుల పొద్దు గడిసే అప్పుడు ఆ నింబాల మంత్రికి ఎవరు అదికొచ్చిండ్రు? ఇంటికాడ ఉన్న భార్య కమలబాయి. కమలబాయి అది కచ్చమనుకున్నాడయ్యా నింబాల మంత్రియా.
నువ్వేరా, నువ్వే గుడిసెకాడికి వచ్చి పిలవాలి.
మరి వల్ల చూసినవా, నేను రాజ్యం వెళ్తున్నా, దేశం వెళ్తున్నా, భోగ భాగ్యాలు అనుభవిస్తున్నా గాని నా భార్య కట్టాయిడువా కట్టాయిడువా ఒకటే చీరే ఒకటే జాకెటి ఆగో ఎడుకమ్మల గుడిసెలో కాలం నిలదీస్తున్నది. దాన్ని కూడా ఇక్కడికే పిలిపిస్తా.
నువ్వే పోయి చెక్క రావాలి సావడ.
ఆగో దాన్ని తీసుకొని వచ్చినట్టయితే మేమిద్దరం ఈ ఏడంతస్త్ర భవనం లోపల ఆనందంగా ఉండొచ్చునా అని భార్య ఉన్న వేడికి వస్తున్నాడు. ఓ రామ రామ
అల్లల్లో.
ఏలు అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల్ల నేరడే అల్ల నేరాడే కోయిలో కొమ నేరల్లా ఆడికెళ్ళి రా నింపాలి రా అల్లల్లో నేరల్లో
ఆడికెళ్ళి రా నింబాలి రా అల్లల్లో నేరల్లో
దాటుతున్నాడే అల్లల్లో నేరల్లో
వాడల మేడలు దాడుతున్నడే అల్లల్లో నేరల్లో
ఆ బొడ్డు సావడి ఎల్లవచ్చన అల్లల్లో నేరల్లో
మాటలు ఎల్లవట్టిన అల్లల్లో నేరల్లా
బొడ్డు సావడి ఎల్లుతున్నాడే అల్లల్లో నేరల్లో
ఒడ్డు సావడి ఎల్లుతున్నడే అల్లల్లో నేరల్లా
ఆ భోగవాడలు దాటబట్టన అల్లల్లో నేరల్లో
భోగవాడలు దాడవంటడే అల్లల్లో నేరల్లా
ఏడు కమ్మల గుడిసెబేడికి అల్లల్లో నేరల్లో
ఏడు కమ్మల గుడిసెవేడికి అల్లల్లో నేరల్లా
నిమ్మల మంత్రి అత్త ఉన్నడే అల్లల్లో నేరల్లో
నిమ్మల మంత్రి అత్త ఉన్నడే అల్లల్లో నేరల్లా
ఆ గుడిసెబేడికి రావచ్చన అల్లల్లో నేరల్లో
గుడిసెవేడికి రానవచ్చిన అల్లల్లో నేరల్లా
పేరు ఏమని మాట్లాడుతున్నాడే అల్లల్లో నేరల్లో
ఎవరి మాటాలంట ఉన్నడే అల్లల్లో నేరల్లా.
నింబాల మంత్రి గుడిసె కాడికి వచ్చినవాడు మరి గుడిసెకు తడక పెట్టున్నది.
నా పిల్ల
నా పెళ్ళము గుత్తన అట్లకు పోతుంది.
గుత్త గుత్తనట్లు
అదే నేను కదా అంటానబ్బా. ఆగో మరి నా పెళ్ళము నాటయ్య వేయిందా, వాళ్ళకన్నా నారయ్య ఈగ వేయిందా, సిడినాడికి ఇట్ల వేయిందా, మరి గుడిసె ఉన్నదా లేదనుకోని పేరు పెట్టి పిలుతున్నాడు. రామ రామో. ఏ కమలా,
ఎవరి మాట కావులరా?
ఇగో మొగోని విలువ అంటే ఇట్లుండాలి. అరే ఇప్పటికైనా నాదే విలువరా.
నీదే నీదే విలువ.
ఇదే సూపర్ విలువ.
నా పెన్న ఎప్పటికీ నన్ను బావా బావా నోట్లే బాగుంది, కవర్ చేసుకోవాలి లేకపోతే ఇచ్చేది పోతుంది.
నోట్లోకి వెళ్ళి బాగుంది ఇది.
ఏ బుజ్జే,
అడియే అడియే
ఏ బుజ్జే,
అరే బుజ్జి అంటే నీ బిడ్డనా?
ఏందిరా?
నీ బిడ్డనా అంటన్నా?
కాదురా, మాకు బిడ్డ ఉంటే బిడ్డ పేరు పెట్టి పిలుస్తూ, బిడ్డ లేరు కొడుకు లేరు కాబట్టి దాన్ని ఏమో నేను బుజ్జి అంట, అది నన్ను బుజ్జన్నా అని పిలుస్తుంది.
ఆవు అబ్బా నీ జంట ఎక్కడైందో
మాది లవ్ మ్యారేజ్, మాది ట్రాక్టర్ గ్యారేజ్లో అయింది లవ్ మ్యారేజ్.
గా సుమన్ వెల్డింగ్ షాపులో పెట్టుకో పేరు, ఇసుకపోతే అతుకు పెట్టుకోవచ్చు మళ్ళా.
అట్లా ఏ నడో బయటికి వెళ్ళో నేను
అడియే అడి అంటాను
అడి అంటే ఎవరు వారి నీ కుక్కని ఆరా నీ గండం పాడుగాని ఇదేందరు
ఇద్దరు బిజీ ఉన్నారా, ఇద్దరు బిజీ ఉన్నారు అబ్బా.
వాళ్ళు బిజీ వాళ్ళకి తాగురు కొడుకు మంచిగా.
అడియే అడియే కుక్కలు పాడగారంట మొత్తం నైట్ చుట్టే తిరుగుతున్నాయి. ఎందుకు?
ఎందుకో?
ఆ నా ఇంటికాడ ఒక్కదాని ఉండబడితే ఎట్లా ఈ కట్టగడప ఉన్నది కమ్మల గుడిసా అని ఒక తెల్ల బొచ్చుకు కాడి కుక్కను చాదుకున్నారా. ఆ కుక్కను చాదుకున్న కాడికలు ఈ ఊళ్ళో ఎన్ని మోగ కుక్కలు ఉన్నాయి, ఆ కుక్కలు నా ఇంటికే దారి పడతాయి,
ఇక సోపది అడుగుక్క సోపది మొక్కలా తెలియదు. కానీ అయినా ఒక మాట, నేను ఇంటికి వస్తే కుక్క అంటాను, అయినా ఏర్పాటునో ఏర్పాటు మాట తెలిసింది తెలియదు.
ఒర్రుతాయి చంపుతాయి అవి. ఓ
మళ్ళీ ఒకసారి వెళ్తా.
పిలువు.
ఏయ్ నేను మొగ నచ్చిన బయటికెళ్ళి బెంచ
నాకు మొగరం ఎక్కడ మొగరం పాడబడ్డది, మొగరమా మొగరమో నా ఇగురము.
ఏ
నా శత్రుగోళ్ళ భవంతుల ఇంట్లో మూడు మొగురాలు ఉన్నాయన్న నేను ఏ మొగరం అనుకుందురు రో
పాలమొగరం అనుకో, ఇందాక పెడతారు మూలకు ఈశాన్యం మూలకు.
రాములో దేవుడో దేవుడా.
రామ
అబ్బ దాని మూర చూర్ర దాని బలపు చూర్ర ఎట్లున్నదో.
మొగరం
నేను అట ఇంటికత్తే మొగ నచ్చిందంటే మొగరం అంటాను. ఏ నీ భర్త నచ్చిన
నాకు పడితే ఎక్కడ పడితే పాడబడ్డది, పడితో పడితో నా పక్క పడితే బడితెల్లే పోతేగా పరాయిటంటి కిరాయి తెచ్చుకొని గుంజకు బుగ్గ కట్టుకుంటే నాలుగు సార్లు ఎగిరిపోయింది కాదు రాములో దేవుడు.
ఏ
సంపతే ఈ బడతలలో కొన్ని బక్క బడతలు ఉంటాయి, దొడ్డు ఉంటాయి, పొట్టి ఉంటాయి, పొడుగు ఉంటాయరా,
ఓయ్ దానికి భర్త పూజ లేదు.
ఇన్ని తీరుంటాయరా బడతలు. అయి అయినా ఒక మాట, ఏయ్ నేను నీ నాదు నచ్చిన బయటికెళ్ళు,
లేదు ఏ నాకు నాదెక్కడ పాడబడ్డది, నాదో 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 నాదో.
ఏ
నేను నీ పురుషు నచ్చిన తలుపు తీయే, నీ పతిని పతిని పతి నచ్చిన
ఎవరు మీరు, ఎవరయ్యా? నాకు పత్తి ఎక్కడ పత్తి పాడబడ్డది, పత్తో పత్తో నా పత్తి.
ఏ
ఇక్కడ కాలం వేయిందా అని నా పెడపెల్లి పెగడపెల్లి నడిచెర్ల పది ఎకరాల పత్తి పెట్టుకున్నా.
నడి చెర్ల
వెనక సిరి కాలం కొట్టింది, ఉన్న చెరువంతా మునిగింది, బొంగ బొంగ భూమి ఎప్పటి మిగిలిందంట.
ఏ పాటి మిగిలింది
ముప్పై తొమ్మిది గుంటల దాకా ఒక ఎకరం మిగిలిందిరా.
అంటే ఏ పాటి గుంట భూమి
ఆ
ముప్పై తొమ్మిది గుంటలు తక్కువ ఎగురం పెద్దగా చెప్పుకుంటాను కదా
అంటే ఒకటే గుంట, అది పెద్దగా చెప్పుకుంటాను.
ఆ ఎవరయ్యా?
నేనే బయటికి వెళ్ళో, నేను వచ్చిన నీ మొగని నింబాల మంత్రి.
నేను ఎవరో ఎవరో అనుకున్నానే అవ్వా.
ఏ
నా మొగడు నింబాల మంత్రి వచ్చిన వచ్చినట్టున్నాడు అనుకున్నది బాల అమ్మవారు చూడు కమలబాయి. నాదా ప్రాణేశ్వర
ఏ
ఇదే
వస్తున్నానండి. చిటాపటా చినుకులకు ఎడదిన్నవురో రాత్రి, నువ్వు ఎడవన్నవురో రాత్రి.
చిటాపటా చినుకులకు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి,
చిటాపటా చిటాపటా చినుకులకు ఎడదిన్నవురో రాత్రి, నువ్వు ఎడవన్నవురో రాత్రి.
నువ్వు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
ఏ కోటాలు ఎదికడ కోలాట మాడంగా ఆడవైనా రాత్రి, నేను చూడవైనా రాత్రి.
నేను అడవయిన్నే రాత్రి, నేను చూడవయిన్నే రాత్రి
నేను ఆడవైందే రాత్రి, చూడవైందే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
కరబాపాయే కరెంటు వాయే ఏడదిన్నవురో రాత్రి, నువ్వు ఏడవన్నవురో రాత్రి.
ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
కలబాపాయే కరెంటు వాయే ఏడదిన్నవురా రాత్రి, నువ్వు ఏడవన్నవురో రాత్రి.
ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
గౌన్లాల్ ఎందుకడ కాబట్టి ఆడవైందే రాత్రి.
రాత్రి నేను చూడవైందే రాత్రి.
అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
ఆ కబోర్డు ఎందుకడ కాబట్టి ఆడంగా ఆడవైందే రాత్రి, నిన్ను చూడవైందే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
నా కళ్ళని కాయలు గాయంగా చూత్తిర ఏడవిన్నవురా రాత్రి, నువ్వు ఏడవన్నవురో రాత్రి.
ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవనవురా రాత్రి.
ఏడవిన్నవురో రాత్రి, నువ్వు ఏడవన్నవురో రాత్రి.
నువ్వు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవనవురా రాత్రి.
బయట ఎందుకడ భాగవతం ఆడంగా ఆడవైందే రాత్రి, నిన్ను చూడవైందే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
నేను ఆడవైందే రాత్రి, నిన్ను చూడవైందే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
నమ్మి వచ్చిన దానిర నన్ను ఆగంజయ్యకో బావయ్య, నన్ను ఒంటరి చెయ్యకు బావయ్యా.
బావయ్య, నన్ను ఒంటరి చెయ్యక బావయ్య.
నమ్మి వచ్చిన దానిర నన్ను ఆగంజయ్యకో బావయ్య, నన్ను ఒంటరి చెయ్యకు బావయ్యా.
ఆగం చేయక బావయ్య, నన్ను ఒంటరి చెయ్యక బావయ్య.
నా మీద నీకున్న ప్రేమానుబంధము నేను ఎరగకపోతే
నేను ఎరగకపోతే బుద్ధి తక్కువనైతినే.
బుద్ధి మంచిదాన్ని
అయ్యో నేను ఎరగకపోతే బుద్ధి తక్కువనైతినే.
నేను ఎరగకపోతేనే చీ బుద్ధి తక్కువనైతినే.
చిటాబటా చిటాబటా చినుకులకు ఎడవిన్నవురు రాత్రి, నువ్వు ఏడవన్నవురో రాత్రి.
ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
నిజంగానే కమలా
ఇన్ని రోజులకు నెల రోజులకు పిల్లవాడికి వచ్చి వచ్చినావా?
నీ అవ్వ పెన్నమాది
మరి ఏం తిన్నది, ఏం తాగింది, ఏడవన్
ఆయనకు ఏడుక ఏడు
కాదవ్వా, ఏ ఎట్లున్నది, ఏం చేస్తుందని ఒక్కనాడన్న భార్య నాదుకున్నదిరా.
ఏడుకమ్మల గురించి
ఏడు కమ్మల గుడిసె
నువ్వు ఇంటికాడ లేకపోతే నీ పెళ్ళం రోజుకోవాలి వీకవాటే
ఏ నారు
వర్రవాడు నీ అవ్వ
నారు వీకనయ్యా.
గట్ల గట్ల
నారు వీకపోతానయ్యా.
నయమైంది, నా నయమైంది. అరే పంచ ఏయ్ నీ అవుతాను కానీ నేను ఇంటికి
ఏ
అది ఆయన
వస్తే కుక్కలు అంటున్నావు. ఏయ్ నీకు మొగడు ఏర్పడుతుంది, దంచొద్దు నిన్ను నేత్తయ్యాలా.
ఏందయ్యా ఏనాడు ఇయ్యాలనా?
మాయేసినట్టే ఉన్నాడు.
నన్ను ఆపకుర్రా పోతుంది,
అబో
ఉరుకులాట ఉత్తదేశ ఆట.
నన్ను ఆపకుర్రా.
నిన్ను ఎవడాపిండి వరకు ఎవడ నాపిండా?
నలవకో నలవకో పిల్లాట ఎలుక పక్కల అన్నదాట.
నువ్వు వేసేటోనువైతే నీ పెళ్ళం గట్లుండు, నా బక్కవాడ పోనాది.
ఎందుకవ్వా
ఆ పిల్లి మంచిదైనా కానీ కసపిస కొరికి పారే పోవురా.
గట్ల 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 నీకు
నలవక పిల్లి ఏందయ్యా?
నీ అబ్బా నన్ను పిల్లేసిన నిన్ను
ఏ ఏ బాగా నిక్కకు నరాలు తెగుతాయి.
నా దారం పోసాలా లేకపోతే సుత్తి పోసాలరా?
అంతకంటే అధ్వానం అయితే అది.
అంతకంటే అధ్వానం అయిపోతాం.
నిన్ను బెంచ.
అవో నీ చక్కదనం.
గేటు దాటేది లేదు.
ఈ నెల రోజులు అవుతుంది.